తీర్థ ప్రసాదాలలో నాలుగు రకాలు ఉంటాయి. అవి ఒకటి జలతీర్థం, రెండు కషాయ తీర్థం, మూడు పంచామృత తీర్థం, నాలుగు పానక తీర్థం. మొదటిది జలతీర్థం. ఈ తీర్థం ద్వారా అకాల మరణం, సర్వరోగాలు నివారించబడతాయి. అన్ని కష్టాలు ఉపశమనాన్ని ఇస్తాయి. బుద్ధి అధర్మం వైపు పయనించకుండా అడ్డుపడుతుంది. రెండవది కషాయ తీర్థం. ఈ తీర్థం కొల్లాపురంలోని శ్రీ మహాలక్ష్మి దేవాలయం, కొల్లూరు మూకాంబికా దేవాలయం, హిమాచల్ ప్రదేశ్లోని జ్వాలామాలిని దేవాలయం, అస్సాంలోని శ్రీ కామాఖ్య దేవాలయంలో ఇస్తారు. రాత్రి పూజ తర్వాత తీర్థాన్ని కషాయం రూపంలో పంచుతారు. వీటిని సేవించడం ద్వారా కనిపించే మరియు కనిపించని రోగాలు త్వరలోనే నయమవుతాయి. మూడవది పంచామృత అభిషేక తీర్థం. పంచామృతం సేవించడం ద్వారా చేపట్టిన అన్ని పనులు దిగ్విజయంగా పూర్తి కావడం మరియు బ్రహ్మలోకం ప్రాప్తి కలుగుతుంది. చివరగా నాలుగవది పానక తీర్థం. శ్రీ మంగళగిరి నరసింహస్వామి వారికి, అహోబిలం నరసింహస్వామి వారికి పానకం నైవేద్యంగా పెట్టడంతో పానకాల స్వామి, పానకాల నరసింహస్వామిగా ఖ్యాతినర్జించారు. కారణం, స్వామికి పానకాన్ని నైవేద్యంగా పెట్టి వచ్చే భక్తులకు పానకాన్ని తీర్థంగా పంచుతారు. పానక తీర్థాన్ని సేవిస్తే దేహంలో ఉత్సాహం ఎక్కువ అవుతుంది, కొత్త చైతన్యం వస్తుంది. శరీరంలో ఉండే వేడి సమతాస్థితికి వచ్చే విధంగా చేస్తుంది. రక్తపోటు ఉన్నవారికి తల తిరగడం, నోరు ఎండిపోయినట్లు ఉండడం జరగదు. నీరసం దరిచేరదు. ఆకలి బాగా వేస్తుంది. దేవుని తీర్థమైన పానకం సేవించడం ద్వారా మధుమేహ వ్యాధి అదుపులో ఉంటుంది. జీవితంలో శత్రువుల బాధ ఉండదు. బుద్ధి చురుకుగా పనిచేస్తుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇంకా ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. Thanks for watching.